తండేల్ ప్రజెంట్ ఈ నేమ్ ఫుల్ హాట్ టాపిక్గా మారిపోతుంది. సో నాగ చైతన్య గారు, సాయి పల్లవి ఇద్దరు కలిసి నటిస్తున్న ఏకైక మూవీ సో తండేల్. ఈ మూవీ గురించి తండేల్ అంటే మీనింగ్ ఏంటో నేను చివరిలో చెప్తాను. సో మ్యాటర్ ఏంటంటే ఫిబ్రవరి ఏడున ఈ మూవీ ప్రేక్షకుల ముందు రాబోతుంది. సో ఖచ్చితంగా భయ్య ఇందులో నాగ చైతన్య గారికి ఇంకా సాయి పల్లవికి ఖచ్చితంగా ఒక అవార్డు అయితే పక్కా వస్తుందని చెప్పి చెప్పాల్సిందే. సో ఈ మ్యాటర్ నేను చెప్పట్లేదండి, అల్లు అరవింద్ గారే చెప్పేశారు ఒక ఈవెంట్లో. సో అదేవిధంగా బన్నీవాస్ నిర్మాత గారు కూడా తండేల గురించి చాలా వరకు అయితే పంచుకున్నారు. సో మొత్తానికైతే ఈ చిత్రానికి భారీ అంచనాలపై రిలీజ్ కావడానికి అయితే సిద్ధంగా ఉంది. సో ఈ సినిమా నుంచి వచ్చిన గాలిలో అనే సాంగ్ ఉంది, తెలుగులో కన్నా హిందీలోనే హైయెస్ట్ వ్యూస్ వచ్చేసాయండి. తండేల్ అంటే నౌకాదళాధిపతి అని అర్థం, అంటే షిప్స్కి ఓనర్ అని ఇంగ్లీష్లో చెప్పవచ్చు. సో నౌకని గెలుచుకోవడానికి నాగచైతన్య గారు చేసే ఒక యుద్ధమే తండేల్. సో మొత్తానికి అయితే మ్యాటర్ అర్థమైంది కదా. సో ఈ మూవీ ఫిబ్రవరి సెవెంత్ రిలీజ్ కాబోతుంది. సో తండేల్ అంటే ఏదో చెప్పేశాము. అదేవిధంగా జనవరి ట్వంటీ ఎయిత్ అంటే రేపు ఈ సినిమా నుంచి ఖచ్చితంగా ట్రైలర్ రాబోతుంది. సో ఇప్పటికే రెస్పాన్స్ మాత్రం హల్చల్ లేపేస్తుంది. సో నాగ చైతన్య గారు ఇంకా సాయి పల్లవికి, సాయి పల్లవి స్క్రిప్ట్ సెలక్షన్ చాలా బాగుంటుంది కదా.